Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. Tenth class పరీక్షల ప్రిపరేషన్లో భాగంగా మనము వ్యాకరణ అంశాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు शुद्ध कीजिए అనే అంశం గురించి మాట్లాడుకుందాం. వర్తమాన కాలంలో కర్త స్థానంలో సర్వనామం వచ్చినప్పుడు క్రియ ఎట్లా ఉండాలి అనే దాని గురించి ఫస్ట్ చూద్దాము. ఇక్కడ నేను కొన్ని వాక్యాలు ఇచ్చాను, వాటిని చూడండి. హమ్ పాఠ్ పడితే హో, my పాఠ్ పడతా హై, తుమ్ పాఠ్ పడితే హై, వహ్ పాఠ్ పడితే హై, వే పాఠ్ పడతా హై, యహ్ పాఠ్ పడితే హో, ఏ పాఠ్ పడితే హై. సో ఈ వాక్యాలన్నీ తప్పు వాక్యాలే, ఇవన్నీ అశుద్ధ వాక్యాలే. ఎందుకు ఎందుకు ఇవి అశుద్ధ వాక్యాలు అంటే, ఇక్కడ మనకు సర్వనామము హమ్ అని వచ్చినప్పుడు లాస్ట్లో హో వచ్చింది, అట్లా రాకూడదు. మై వచ్చినప్పుడు హై వచ్చింది, అట్లా రాకూడదు. తుమ్ వచ్చినప్పుడు హై వచ్చింది, అట్లా రాకూడదు. మరి ఏం రావాలి వీటి స్థానంలో అంటే, ఇక్కడ సర్వనామాలు ఇచ్చాను, వాటికి సంబంధించినటువంటి సహాయక క్రియలను కూడా ఇచ్చాను చూడండి. మై వచ్చినప్పుడు హూ అనేది రావాలి, హమ్ వచ్చినప్పుడు హై రావాలి, అంటే హై పైన అనుస్వారం ఉండాలి. అట్లాగే తుమ్ వచ్చినప్పుడు హో రావాలి, యహ్ వచ్చినప్పుడు హై రావాలి, ఏ వచ్చినప్పుడు హై అంటే హై పైన అనుస్వారు ఉండాలి. అట్లాగే వహ్ వచ్చినప్పుడు హై రావాలి, వే వచ్చినప్పుడు హై అలా రావాలి. సో ఇవి సర్వనామాలు, వాటికి సంబంధించినటువంటి సహాయక క్రియలు అట్లా ఉండాలన్నమాట. మరి ఇక్కడ మనం ఏం చేసాము? హమ్ పాట్ పడితే హో అని రాసాం. మరి హమ్ వచ్చినప్పుడు ఏం రావాలి? ఇక్కడ చూడండి, హమ్ వచ్చినప్పుడు ఏమొచ్చింది? హై వచ్చింది కదా. కానీ మరి ఇక్కడ ఏముంది? హో ఉంది. అలా రాకూడదు కదా, అందుకే దీన్ని తప్పు అన్నాను, అశుద్ధ వాక్యం. సో హమ్ పాట్ పడితే హై అని రావాలి, ఓకేనా? అట్లాగే my pot పడతా హై అని వచ్చింది. మై అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ ఏం రావాలి? హూ అని రావాలి. ఇక్కడ ఏమొచ్చింది? హై వచ్చింది. హై వస్తే తప్పు కదా, మై వచ్చినప్పుడు హూ అని రావాలి, అందుకని my pot పడతా హూ అని రావాలి. అట్లాగే తుమ్ పాట్ పడితే హై అని ఉంది. తుమ్ అనే సర్వనామం వచ్చినప్పుడు లాస్ట్లో సహాయక క్రియ ఏం రావాలి? ఇక్కడ చూడండి, హో ఉంది కదా, మరి ఇక్కడేముంది? హై ఉంది, అందుకే ఇది తప్పు అన్నాను.
కాబట్టి ఇక్కడ తుమ్ పాఠ్ పడితే హో అని రావాలి, అప్పుడు అది కరెక్ట్ అవుతుంది. ఓకేనా? తర్వాత వహ్ పాఠ్ పడితే హై అనుంది. వహ్ అనేది ఏకవచన రూపము. మరి ఇక్కడ క్రియాపదం ఏముంది? పడితే అనుంది, అంటే బహువచన రూపంలో ఉంది కదా, అలా ఉండకూడదు. అప్పుడు ఏం రాయాలి ఇక్కడ? పఢతా అని రాయాలి. వహ్ పాఠ్ పఢతా హై అని రావాలి. అట్లాగే వే పాఠ్ పడతా హై అని ఉంది కదా. సో వే అనేది ఏంటి? వహుకి బహువచన రూపము. వహ్ అనేది ఏకవచనమైతే వే అనేది బహువచనం అవుతుంది. మరి బహువచనం వచ్చినప్పుడు క్రియ కూడా బహువచనంలో ఉండాలి కదా. మరి ఇక్కడ ఏముంది? ఏకవచనంలో ఉంది. కాబట్టి ఇక్కడ ఏం రాయాలి మనము? పడితే అని రాయాలి కదా. అప్పుడు వే పాట్ పడితే హై అని రావాలి, అంటే హై పైన అనుస్వారు ఉండాలి, అది విషయం. అట్లాగే యహ్ పాట్ పడితే హో అని ఉంది. యహ్ అనే సర్వనామం వచ్చినప్పుడు హై అని రావాలి. ఇక్కడ చూడండి, యహ్ హై ఉంది కదా, అట్లాగా
యహ్ పాఠ్ పఢతా హై అని రావాలి.
అయితే ఇక్కడ రెండు తప్పులున్నాయి. ఎట్లాగా? యహ్ అనేది ఏకవచనమైతే ఇక్కడ మెయిన్ క్రియాపదం ఏమిచ్చారు? బహువచనంలో ఇచ్చారు. అలా ఉండకూడదు, పఢతా అని ఉండాలి. సో ఈ హో అనే సహాయక క్రియ కూడా ఉండకూడదు. ఇక్కడ ఏముండాలి? హై అనే సహాయక క్రియ రావాలి.
అప్పుడు వాక్యం ఏమవుతుంది? యహ్ పాఠ్ పఢతా హై అని రావాలి.
అది విషయం. అట్లాగే ఇక్కడేమి ఏ పాటు పడితే హై అని ఉంది, కరెక్ట్గానే ఉంది, తప్పంటున్నారేంటి మీరు అని మీకు అనుమానం రావచ్చు. నిజమే, ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంది, అందుకని తప్పన్నాను. పరీక్షలు కూడా మనకు ఇలాంటివి ఇచ్చి చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. అందుకని మనం ప్రతి చిన్న విషయాన్ని కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏ పార్ట్ పడితే ఇంతవరకు కరెక్టే, ఏ అనేది బహువచనము, మెయిన్ క్రియాపదం ఏదైతే ఉందో పడితే అని ఉంది, ఇది కూడా కరెక్టే. మరి లాస్ట్లో వచ్చినటువంటి సహాయక క్రియ ఏది? హై. హై అనేది ఎట్లా ఉంది? ఏకవచన రూపంలో ఉంది. మరి బహువచన రూపంలో రావాలి కదా, ఎందుకంటే ఇక్కడ ఏ అనేది బహువచనం కదా. సో కర్త బహువచనంలో వచ్చినప్పుడు క్రియ కూడా బహువచనంలోనే రావాలి. ఏది? మనం వర్తమాన కాలం గురించి మాట్లాడుకుంటున్నాం, ఓకేనా? సో కాలాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. సో అప్పుడు ఇక్కడ ఏం రావాలి? హై అనేది బహువచన రూపంలో రావాలి. బహువచన రూపంలో ఎలా వస్తుంది అంటే పైన అనుస్వార పెట్టేస్తే సరిపోయా, అంతే. వెరీ సింపుల్, చిన్న మిస్టేకు. మనం ఏం చూస్తాం, గబుక్కున ఇలా చూసేసి ఓ ఇది కరెక్ట్గానే ఉంది, మళ్ళీ తప్పంటారేంటి అని అనుకుంటాం కదా. సో ఆ చిన్న మిస్టేక్ని కూడా మనము గుర్తించాలి అట్లాగనమాట. ఇలాంటివి మరికొన్ని సర్వనామాలకు సంబంధించినటువంటి అశుద్ధ వాక్యాలను చూద్దాం. My Mera Ghar జాతా who, హమ్ హమారే ఘర్ జాతే హై, తుమ్ తుమ్హారే ఘర్ జావో, వహ్ ఉస్కా ఘర్ జాయేగా, వే ఉన్కే ఘర్ జాయేంగే, యహ్ ఇస్కా ఘర్ జాతా హై, ఏ ఇన్కే ఘర్ జాతే హై, ఇట్లా మనము రాస్తే అవి అశుద్ధ వాక్యాలు అవుతాయి. ఎట్లాగా అంటే my Mera, హమ్ హమారా, తుమ్ తుమ్హారా, వహ్ ఉస్కా, వే ఉన్కే, యహ్ ఇస్కా, ఏ ఇన్కే, ఇట్లా రాకూడదు సర్వనామాలు. ఏది తమ సొంతం అని చెప్తున్నప్పుడు my Mera Ghar జాతా హూ అంటే నేను నా ఇంటికి వెడుతున్నాను, నా అనే సొంతం అనే పదం వస్తుంది కదా, అట్లాంటప్పుడు మై మేరా అనకూడదు, మై అప్నా ఘర్ జాతా హూ అనాలి. అట్లాగే హమ్ హమారే ఘర్ జాతే హై అనకూడదు, హమ్ అప్నే ఘర్ జాతే హై. అట్లాగే తుమ్ తుమ్హారే ఘర్ జావో అనకూడదు, తుమ్ అప్నే ఘర్ జావో అనాలి. అట్లాగే వహ్ ఉస్కా ఘర్ జాయేగా అంటే అతను అతని ఇంటికి వెడతాడు. అతనింటికి అంటే ఎవరో ఇంటికి అన్న అర్థం వస్తుంది, కాదు అతడు తన ఇంటికి వెడతాడు అన్న అర్థంలో రావాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇక్కడ అప్పునా అని పెట్టాలి. ఎక్కడ ఉస్కా అనే బదులు వహ్ అప్నా ఘర్ జాయేగా అని రావాలి. అట్లాగే వే ఉన్కే ఘర్ జాయేంగే అనకూడదు, వే అప్నే ఘర్ జాయేంగే, వాళ్ళు తమ ఇళ్లకు వెడతారు అని అర్థం. అట్లాగే యహ్ ఇస్కా ఘర్ జాతా హై అంటే ఇతడు ఇతడి ఇంటికి వెడుతున్నాడు అట్లా వస్తుంది. నో, అట్లా రాకూడదు, తన ఇంటికి అని రావాలి కదా. అందుకని అప్పుడు మనం ఏం చేయాలి? యహ్ అప్నా ఘర్ జాతా హై అని రావాలి. అట్లాగే ఏ ఇన్కే ఘర్ జాతే హై అంటే వీళ్ళు వీళ్ళ ఇళ్లకు వెళుతున్నారు అని వస్తుంది. సో వీళ్ళ ఇళ్లకు వెళుతున్నారు కాదు, తమ ఇళ్లకు వెళుతున్నారు అని రావాలి కదా. సో ఏ అప్నే ఘర్ జాతే హై అని రావాలి అట్లాగనమాట. సో సేమ్ సర్వనామాలు పక్క పక్కనే రాకూడదు అని దీని సారాంశం. ఎట్లాగా? మై మేరా రాకూడదు, హమ్ హమారా రాకూడదు, తుమ్ తుమ్హారే రాకూడదు, వహ్ ఉస్కా రాకూడదు, వే ఉన్కే రాకూడదు, యహ్ ఇస్కా రాకూడదు, ఏ ఇన్కే రాకూడదు. అర్థమైంది కదా? అట్లాగనమాట. ఇప్పుడు భూతకాలంలో అశుద్ధ వాక్యాలు వస్తే వాటిని ఎట్లా గుర్తించాలి, వాటిని ఎట్లా శుద్ధ వాక్యాలుగా మార్చాలి, వీటి గురించి చూద్దాం. సీతా బాజార్ గయా అన్న వాక్యం ఇచ్చే అక్కడ. నిజానికి సీత అన్నది ఏంటి? స్త్రీలింగ్ పదం కదా. మరి అట్లాంటప్పుడు కర్త స్త్రీలింగ్లో ఉన్నప్పుడు క్రియ కూడా స్త్రీలింగ్లోనే రావాలి కదా. మరి ఇక్కడ గయా అని పుల్లింగ్లో వచ్చింది, అది తప్పు కదా. అందుకని సీతా బాజార్ గయి అని రావాలి అట్లాగనమాట. అట్లాగే రమేష్ని పాఠశాల గయా అని ఇచ్చాం.
నిజానికి భూతకాలంలో కర్త వెంట నే ప్రత్యయ రావాలి అని చెప్తాం, కానీ అకర్మక క్రియలు వచ్చినప్పుడు నే ప్రత్యయ రాకూడదు. మరి ఇది అకర్మక సకర్మక మాకెట్లా తెలుస్తుంది అని అంటే, సో దీనికి సంబంధించినటువంటి వీడియోను అంటే ఈ అకర్మకు సకర్మకు సంబంధించిన వీడియోను నేను ఆల్రెడీ చేశాను. సో వాటి లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. ఎందుకంటే ఇక్కడ అవన్నీ చెప్తూ ఉంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అవునా? అందుకని సో రమేష్ పాఠశాల గయా అని ఉండాలి. రాజునే పుస్తక్ పఢా అని ఉంది. ఇక్కడ తప్పేంటి? రాజు పుల్లింగ్ కదా, పఢా అని ఉంది కదా, కరెక్టే. మళ్ళీ భూతకాలంలో ఉంది కాబట్టి నే ప్రత్యయం వచ్చింది, అంతా కరెక్ట్గానే ఉంది, ఇది ఎట్లా తప్పవుతుంది అని మీకు అనుమానం రావచ్చు. సో ఎట్లా తప్పవుతుంది అని అంటే, ఎప్పుడైతే భూతకాలంలో కర్త వెంట నే ప్రత్యయం వచ్చిందో అక్కడ క్రియ సకర్మక క్రియ అయి ఉన్నప్పుడు ఆ క్రియ ఎప్పుడు కూడా కర్మ యొక్క లింగ వచనాలను బట్టి రావాలి. అంటే కర్మ స్త్రీలింగంలో ఉంటే అది కూడా స్త్రీలింగంలో ఉండాలి, కర్మ పుల్లింగ్లో ఉంటే అది కూడా పుల్లింగ్లో ఉండాలి, కర్మ బహువచనంలో ఉంటే బహువచనంలో, లేదు కర్మ ఏకవచనంలో ఉంటే క్రియ కూడా ఏకవచనంలోనే రావాలి. దీన్ని కర్మ యొక్క లింగ వచనాలను బట్టి రావడం అని అంటాం. ఇప్పుడు ఈ వాక్యంలో కర్మ ఏంటి? పుస్తక్ కదా. సో పుస్తక్ అనేది స్త్రీలింగ్ కాబట్టి ఇక్కడ పఢ అని రాకూడదు, పఢి అని రావాలి. ఎందుకు అంటే కర్త వెంటనే ప్రత్యయం ఉంది, అక్కడేమో క్రియ సకర్మకు క్రియ. ఈ నియమాలన్నింటి గురించి నేను అకర్మకు సకర్మకు వీడియోలో చర్చించడం జరిగింది. సో ఒకసారి అక్కడ చెక్ చేసుకోండి. అప్పుడు ఏం రాయాలి ఇక్కడ మనము? రాజునే పుస్తక్ పఢి అని రాయాలి, ఓకేనా? సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరికొన్ని వ్యాకరణ అంశాలతో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.